ఈరోజు మార్చి పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం, దాదాపు పదకొండు నెలల తర్వాత మన శివగంగ లిఫ్టు ఎత్తిపోతల పథకం డెలివరీ కాడికి రావడం జరిగింది. నిజంగా శివగంగ లిఫ్టు మన ఉమ్మడి మేళ్లచెరువు మండలానికి మరియు మఠంపల్లిలో మండలంలోని రంగనాథపాలెనికి, వెంకటాయపాలెనికి కూడా ఇది ఆయపట్టుగా. ఎందుకంటే గత సంవత్సరంలో వర్షపాతం లేకపోయినా, సాగర్లో కూడా నీళ్ళు లేకపోయినా కానీ పోయిన సంవత్సరం ఇదే రోజులో తాగునీరు కూడా అనేక ప్రాంతాల్లో ఇబ్బంది పడితే మన శివగంగ లిఫ్టు ఎత్తిపోతల పథకం ఈ రెండు మండలాల్లో కూడా ఉన్న రైతాంగానికి వెన్నుముకగా మెలిసి పంట పండే వరకు లాస్ట్ వరకు కూడా నీళ్లు అందించడం జరిగింది శివగంగ లిఫ్ట్. ఈ శివగంగ లిఫ్ట్ను మనం కాపాడుకుందాం. రాబోయే రోజుల్లో ప్రతి ఎకరం కూడా సస్యశ్యామలాగా ఉంచుకుందాం. శివగంగ లిఫ్ట్ అనేది ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఒక గుండెకాయ లాంటిది. ఈ ప్రాంతానికి పెద్ద లిఫ్ట్ వేసినా కానీ ఆ లిఫ్ట్ ఉన్నా కానీ దీన్ని మనం అది అయ్యేంత వరకు దీన్ని ఒక మనకి కన్న తల్లి లెక్క ఈ లిఫ్ట్ని కాపాడుకుందాం తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ. మీ మిత్రుడు మోర్తల Nagireddy, జాతీయ కబడ్డీ క్రీడాకారుడు, చింతలపాలెం మండలం.